And he says here, blessed are you when men cast insults on you and persecute you, not for righteousness' sake now, but say all kinds of evil against you on account of me.
ఇక్కడ మనం చూస్తున్నాము, జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఇక్కడ నీతి నిమిత్తం కాదు, నా నిమిత్తము.
The difference between verse 10 and 11 is,
10 మరియు 11వ వచనంలో మధ్య ఉన్న తేడా ఏంటంటే,
in verse 10 it's because you're standing for what is right.
10వ వచనంలో ఏంటి అంటే, నీవు నీతి నిమిత్తం ఏదైతే సరి అయిందో దాని గురించి నువ్వు నిలబడుతున్నావు.
There are non-Christians also sometimes who stand for what is right.
అనేకసార్లు సరి అయిన దానికోసం క్రైస్తవేతరులు కూడా నిలబడుతుంటారు.
There are people who have lost their jobs,
కొంతమంది వాళ్ళ ఉద్యోగాలను కూడా కోల్పోతూ ఉంటారు.
judges who have been killed for giving a right verdict,
సరైన తీర్పు ఇచ్చినందుకు కొంతమంది న్యాయమూర్తులు కూడా చంపివేయబడతారు.
and businessmen and politicians and others who've been killed by their enemies
వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు వాళ్ళ శత్రువుల చేత చంపబడుతూ ఉంటారు.
for standing up for what is right. It's not just a Christians who do that. It's a shameful thing
కానీ క్రైస్తవులు ఆ విధంగా నిలబడకుండా ఉన్నట్లయితే ఇదెంతో అవమానకరమైన విషయం.
that non-Christians are sometimes willing to stand for uprightness more than many who claim to be Christians.
చాలామంది క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళకంటే కూడా క్రైస్తవేతరులే నీతి నిమిత్తం చాలాసార్లు నిలబడుతూ ఉంటారు.
And I believe you're going to get a lot of surprises in the day of judgment
తీర్పు దినాన అనేకమైన ఆశ్చర్యకరమైన విషయాలు మనం చూస్తాం.
when such Christians who are compromisers and backsliders who imagine that they are entering God's kingdom.
రాజీ పడిన క్రైస్తవులు, దిగజారిపోయిన క్రైస్తవులు మేము పరలోక రాజ్యంలో ప్రవేశించబోతున్నామని అనుకుంటారు.
If you're righteous and you're willing to be persecuted for righteousness' sake, the kingdom of heaven is yours,
నువ్వు నీతిగా ఉన్నట్లయితే, నీతి నిమిత్తం హింసించబడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే పరలోక రాజ్యం నీదిగా ఉంటుంది.
not otherwise.
లేనట్లయితే పరలోక రాజ్యము నీదవ్వదు.
And here in verse 11, it's speaking about being persecuted for Jesus' sake.
ఇక్కడ 11వ వచనం దేని గురించి చెప్పబడిందంటే, యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం హింసించబడటం.
You know, if you keep quiet about the fact that you're a disciple of Jesus Christ,
నీవు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు అని ఎవరికి చెప్పకుండా నీవు మౌనంగా ఉన్నట్లయితే నీకు కొన్ని ప్రయోజనాలు కలగవచ్చు.
you can get some benefits. In your place of work, maybe you're righteous and that's appreciated by others.
నీవు పనిచేసే స్థలంలో నీవు నీతిమంతుడిగా ఉండొచ్చు, అది ఇతరులు కూడా అభినందించవచ్చు.
But you keep quiet about the fact that you believe in Jesus Christ as the way of salvation
నువ్వు యేసుక్రీస్తు ప్రభు నమ్ముతున్నావని, రక్షణకు ఆయనే మార్గం అని చెప్పకుండా నీవు మౌనంగా ఉన్నట్లయితే
because you're afraid you won't get a promotion.
నీకు పదోన్నతి రాదని నువ్వు భయపడవచ్చు.
You'd rather let them believe that you're a non-Christian,
నీవు క్రైస్తవేతరుడని వాళ్ళు అనుకున్నా కానీ నువ్వు మౌనంగా ఉండొచ్చు.
just like your bosses are.
నీ పైనున్న అధికారుల వలె నీవు కూడా క్రైస్తవేతరుడు అని వాళ్ళు అనుకునేటట్లు నువ్వు మౌనంగా ఉండొచ్చు.
You're ashamed to be a witness for Christ.
నీవు క్రీస్తు కొరకు సాక్షిగా ఉండే విషయంలో ఎంతో సిగ్గుపడుతూ ఉన్నావు.
I've seen government offices and banks where non-Christians will hang up a calendar with a picture of their favorite idol.
ప్రభుత్వ ఆఫీసుల్లో, బ్యాంకుల్లో నేను అనేకసార్లు చూస్తూ ఉంటాను. వాళ్ళు ఒక క్యాలెండర్ తగిలించుకుంటారు, దానిపైన ఒక విగ్రహం కలిగిన బొమ్మను వేసి ఉంటారు.
But it's very rare that you find a Christian who is willing to hang up near his table
కానీ ఒక క్రైస్తవుడు తన టేబుల్ మీద అలా వేలాడదీసి ఉండటం మనం చాలా అరుదుగా చూస్తాం.
a calendar with the Word of God on it,
దేవుని యొక్క వాక్యం రాసి ఉన్న ఒక క్యాలెండరు,
which pronounces the fact that he's a Christian.
ఇతడు క్రైస్తవుడు అని తెలియజేసేలాగున.
Because he's afraid, what will people say about me?
ఎందుకంటే ఈ వ్యక్తి భయపడతాడు, ఇతరులు నా గురించి ఏమనుకుంటారని.
Will my boss see it and prevent me from getting a promotion or harass me in some way?
ఇది నా యజమానుడు చూసి నాకు పదోన్నతి ఇవ్వడేమో, లేకపోతే నన్ను ఇబ్బంది పెడతాడేమో.
Blessed are those who are persecuted on account of me,
నా నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు.
who are not ashamed of me. Are you ashamed of Jesus in your place of work?
నీవు పనిచేసే స్థలంలో యేసుక్రీస్తు ప్రభు గురించి నీవు సిగ్గుపడుతున్నావా?
Don't glory in the fact that you're just righteous, because many non-Christians are righteous too.
నీవేదో నీతిగా ఉన్నావని దాన్ని బట్టి నువ్వు సంతోషించొద్దు. అనేక మంది క్రైస్తవేతరులు కూడా ఎంతో నీతిగా ఉంటారు.
But beyond that, one step further, I'm also a Christian.
దానికి మించి ఇంకొక అడుగు ఏంటంటే, నేను క్రైస్తవుణ్ణి,
I'm a disciple of Jesus Christ.
నేను యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుణ్ణి.
And if you stand up for God and His Word, and it's not only in our place of work, even as a preacher,
నీవు దేవుని కోసం, దేవుని యొక్క వాక్యం కోసం నిలబడినట్లయితే, కేవలం నువ్వు పనిచేసే స్థలంలోనే కాదు, ఒక బోధకుడిగా కూడా,
if you stand for everything that is taught in God's Word,
నీవు ఒక బోధకుడిగా ఉన్నా సరే, దేవుని యొక్క వాక్యంలో ఏదైతే రాయబడిందో దాని అంతటి కోసం నువ్వు నిలబడినట్లయితే,
if you're here to expose the deception in Christian circles today, well,
ఈనాడు క్రైస్తవత్వంలో ఉన్న మోసాన్ని నీవు బహిరంగం చేసేవాడిగా ఉన్నట్లయితే,
people will insult you, persecute you,
ప్రజలు నిన్ను అవమానపరుస్తారు, హింసిస్తారు,
say all kinds of evil stories about you falsely
నీ గురించి అబద్ధముగా చెడ్డ మాటలన్నీ చెప్తూ ఉంటారు, చెడ్డ కథలు చెప్తూ ఉంటారు.
because you stand up for the truth.
ఎందుకంటే నువ్వు సత్యం కోసం నిలబడ్డావు కాబట్టి.
And what should you do when that happens?
అది జరిగినప్పుడు నువ్వేం చేయాలి?
Do we have to feel sorry for ourselves?
మన విషయం మనం దుఃఖిస్తూ ఉండాలా?
Far from it.
అలా చేయకూడదు.
It says here, rejoice and be glad.
for your reward in heaven is great.
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
You won't get a reward on earth, you'll be persecuted and cast out.
ఈ భూమి మీద మీకేమీ ఫలం రాదు, మీరు హింసించబడతారు, త్రోసివేయబడతారు.
But your reward in heaven is great because that's exactly how they persecuted all the prophets who were before you.
పరలోకమందు మీ ఫలము అధికమగుతుంది, ఎందుకంటే వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలందరినీ ఈ విధంగా హింసించారు.
If you look at the Old Testament, the prophets, the true prophets of God, were persecuted.
మీరు పాత నిబంధనలో చూసినట్లయితే దేవుని యొక్క నిజమైన ప్రవక్తలందరూ కూడా హింసించబడ్డారు.
The persecutions that they faced are not always mentioned. For example, a man like Isaiah,
వాళ్ళు హింసించబడినవన్నీ కూడా లేఖనాల్లో రాయబడలేదు. ఉదాహరణకి మనం యెషయాను చూసినట్లయితే
who spoke some strong words against the people of Israel.
ఇశ్రాయేలుకు విరోధంగా ఎంతో కఠినమైన మాటలు మాట్లాడాడు.
We're not told in the book of Isaiah how he died, but tradition tells us that
యెషయా ఏ విధంగా చనిపోయాడో యెషయా గ్రంథంలో రాయబడలేదు. కానీ చరిత్రను మనం
he was inside a hollow log of wood, and they sawed him into two.
చూసినట్లయితే యెషయాను ఏ విధంగా చంపేశారంటే ఒక దుంగను తీసుకొని అందులో యెషయాను పెట్టి రంపముతో రెండుగా కోసివేశారు.
They sawed him into two pieces. This is one of those people mentioned in Hebrews 11 who were sawn asunder.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఇక్కడ ప్రస్తావించారు, రంపములతో కోయబడిరి.
All those who stand up for Christ will be persecuted.
క్రీస్తు కోసం నిలబడిన వాళ్ళందరూ కూడా హింసించబడతారు.
And Stephen, when he was standing before the chief priests in
Stephen ప్రధాన యాజకుని ఎదుట నిలబడి
Acts chapter, he asks them a question, it's very significant.
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము, ఆయన వారిని అడిగే ప్రశ్నలు ఎంతో ప్రాముఖ్యమైనవి.
What he says to them in Acts of the Apostles in chapter 7. He asks them all a question at the end of his long message.
తాను ఎంతో పెద్ద వర్తమానం చెప్పిన తర్వాత వారిని ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు.
He says in verse 52, Acts 7:52,
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 52వ వచనంలో ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు,
which one of the prophets did your fathers not persecute?
మీ పితరులు ప్రవక్తల్లో ఎవనిని హింసింపకయుండిరి?
Your fathers killed those who had previously announced the coming of Jesus, the righteous one.
నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు రాకను గూర్చి ముందు తెలిపిన వారందరినీ మీ పితరులు చంపివేశారు.
Which one of the prophets in Israel did your fathers not persecute?
ఇశ్రాయేల్లో మీ పితరులు హింసించకుండా ఉన్న ప్రవక్తలు ఎవరైనా ఉన్నారా?
Can you name one?
ఒక్కరి పేరైనా మీరు చెప్పగలరా?
Stephen was describing Israel's history in that chapter. He'd studied Israel's history,
Stephen ఆ అధ్యాయంలో ఇశ్రాయేల్ యొక్క చరిత్రను గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన ఇశ్రాయేల్ యొక్క చరిత్రను చదివిన వ్యక్తి.
and he came to a conclusion that there was not a single prophet in the entire history of Israel who was not persecuted.
తాను ఒక ముగింపుకు వచ్చాడు. అదేంటి అంటే, ఇశ్రాయేల్ యొక్క చరిత్ర అంతట్లో మనం చూసినట్లయితే నిజమైన ప్రతి ప్రవక్త కూడా హింసించబడ్డాడు.
No true prophet was popular,
నిజమైన ఏ ప్రవక్త కూడా ఎప్పుడు పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వానిగా ఉండడు.
neither in the Old Testament nor in the New Testament.
అది పాత నిబంధనలు అయినా సరే, క్రొత్త నిబంధనలు అయినా సరే.
Pastors can be popular.
పాస్టర్లు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవచ్చు,
Evangelists can be popular. Even apostles can be popular
సువార్థికులు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవచ్చు, అపోస్తలు కూడా పేరు ప్రఖ్యాతులు కలిగి ఉండొచ్చు.
at times. Teachers can be very popular.
కొన్నిసార్లు బోధకులు కూడా పేరు ప్రఖ్యాతులు కలిగి ఉండొచ్చు.
But a prophet is almost always never popular
కానీ ఒక ప్రవక్త అయితే ఎప్పుడైనా ఎన్నడైనా సరే ఎప్పుడు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోలేడు.
because he is coming to diagnose and expose the faults in a church or in people.
ఎందుకంటే ఒక ప్రవక్త ఎందుకు వస్తాడు అంటే ఒక సంఘంలో కానీ ప్రజల్లో కానీ వాళ్ళ తప్పుల్ని చూపించటానికి వస్తాడు.
And he comes into a church to speak what they need to hear and what they like to hear.
ఆ సంఘానికి ప్రవక్త ఎందుకు వస్తాడంటే వాళ్ళు ఏది వినాల్సిందో అది చెప్పటానికి వస్తాడు, కానీ వాళ్ళు ఏది వినాలనుకుంటున్నారో అది చెప్పటానికి రాడు.
He will show them the areas of God's Word which they are ignoring.
దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు ఎక్కడైతే నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారో దాన్ని చూపించడానికి వస్తాడు.
He'll show them the areas in their life where they are failing short of God's standards,
దేవుని యొక్క ప్రమాణాల విషయంలో ఎక్కడైతే వాళ్ళు జీవించట్లేదో ఆ విషయాలను చెప్పటానికి వస్తాడు.
and he'll be persecuted. It happens even today.
ఆ విధంగా జరిగినప్పుడు ప్రవక్త హింసించబడతాడు. ఈనాడు కూడా అదే జరుగుతుంది.
So this is what it means to stand up for Jesus, on account of me and my word.
యేసుక్రీస్తు ప్రభు కోసం నిలబడటం అంటే ఇదే, నా నిమిత్తము, నా వాక్యం నిమిత్తం.
If you're persecuted, you're blessed. You're to be envied.
నీవు హింసించబడినట్లయితే నీవు ధన్యుడివి. నిన్ను చూసి అసూయపడేటట్లు నీవు ఉంటావు.